ఆంధ్రప్రదేశ్లో బలోపేతమయ్యేందుకు అధికార టీడీపీ మిత్రపక్షమైన బీజేపీ ప్రణాళికలు రచిస్తుంది అనేది ఎప్పటి నుంచో చర్చల్లో ఉన్నమాట. అయితే ఇప్పటి వరకు ఇందుకోసం క్రియాశీల కార్యాచరణను చేపట్టిన దాఖలు లేవు. అయితే ఇప్పుడు బీజేపీ తన వేగం పెంచుతుంది. ఏకంగా కేంద్ర మంత్రులను రంగంలోకి దించేస్తూ తన ప్లాన్ను ముందుకు తీసుకెళ్తుంది. కేంద్ర స్థాయిలో ఎలా బలోపేతమవ్వాలో సిద్ధమైంది. అందుకు ఏకంగా ఇటీవల దుమ్మురేపి విజయాన్ని సాధించిన యూపీ వ్యూహాన్నే ఫాలో అవుతానంటుంది. శ్రీకాళహస్తి పట్టణంలో బూత్ స్థాయి కమిటీల సమావేశం నిర్వహించగా దీనికి కేంద్ర చిన్న తరహా పరిశ్రమల శాఖ మంత్రి కల్రాజ్ మిశ్రా హాజరవడం గమనార్హం. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరైన కేంద్ర మంత్రి మాట్లాడుతూ బూత్ కమిటీలు పటిష్టంగా ఉండడం వల్లే ఉత్తరప్రదేశ్లో ఎన్నికల విజయం సాధించామని, అలాగే ఏపీలో కూడా కమిటీలను ఏర్పాటు చేయాలని సూచించారు. ప్రతి నియోజకవర్గం, పట్టణాలు, గ్రామాల్లో బూత్ స్థాయి కమిటీలను ఏర్పాటు చేసి వాటిని పటిష్టం చేయాలని కేంద్ర మంత్రి పిలుపునిచ్చారు. ఉత్తరప్రదేశ్లో జరిగిన ప్రతిష్టాత్మక ఎన్నికల్లో బీజేపీ విజయం సాధించడానికి ఈ కమిటీలే కీలక బాధ్యత వహించాయని విశ్లేషించారు. బూత్ స్థాయి కమిటీలు పటిష్టంగా ఉంటే ప్రతి ఎన్నికల్లో సులభంగా విజయం సాధించవచ్చని కేంద్ర మంత్రి కల్రాజ్ మిశ్రా పేర్కొన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర modi నాయకత్వంలో కేంద్రం అమలు చేస్తున్న జన్ధన్ యోజన, దీపం వంటి పథకాల గురించి ప్రజలకు వివరించాలన్నారు. వీటిని గ్రామ స్థాయికి తీసుకుని వెళ్లాల్సిన అవసరం ఉందని కేంద్ర మంత్రి అన్నారు. అనంతరం ఆయన సుల్లూరుపేట మండలం మన్నారుపోలూరు గ్రామంలో దళిత వాడను సందర్శించి అక్కడ వారితో సహపంక్తి భోజనం కూడా చేసేశారు.